మహేశ్వర నియోజకవర్గంలోని బాలాపూర్ చౌరస్తాలో మరి గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క మంత్రాల చెరువు పక్కన నిర్మించుకున్నటువంటి ఈ యొక్క డీసీఎంలోని పార్కింగ్ స్థలాన్ని ఇవాళ కాంప్లెక్స్లు కట్టి వీళ్ళ నిరుపేదలైనటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ పుట్టపైన కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ మానుకొని మరి వారికి న్యాయం చేయవలసిందిగా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వారికి రక్షణగా మేము ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎఫ్టీఎల్ అంటే అందరికీ తెలుసు. ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ప్రాంతంలో ఎఫ్టీఎల్ అనేది ప్రతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. అక్కడ స్టోన్స్ పెడతారు. ఎలాంటి నిర్మాణం చేపట్టొద్దు, ఓన్లీ ఎలా ఉన్నా అట్లా వదిలేయాలని చెప్పేసి అన్ని నిబంధనలు మన ప్రభుత్వానికి మరి చట్ట ప్రకారం చట్టంగా తెలుస్తా ఉన్నా చూపిస్తున్నది. కాబట్టి ఈ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టొద్దు. వీళ్ళందరూ 200 కుటుంబాలు వీళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నటువంటి నిరుపేదైనటువంటి వాళ్ళు ఇలా ఈ యొక్క డీసీఎం నడిపించుకుంటూ ఇలా పొట్ట వెళ్ళబోసుకుంటున్నారు. వాళ్ళని ఇలా పుట్ట కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క మన నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి మంత్రి గారు ఈ విధంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేపట్టడము తగదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు ఏ 52 బండ్లు తీసుకుపోయి ఏ ఆర్సీ రోడ్డు మీద పెడితే ఉండనిస్తారు. మేడానికి మేము అది కూడా విన్నపం చేసుకున్నాము.
ఇంతకు ముందు కూడా వీళ్ళు ఎన్నోసార్లు విన్నపం చేసుకున్నారంట.
పెద్ద మనసు చేసుకొని
మరి ఎందుకంటే ఇది 52 బండ్లు, 1-2 బండ్లు అయితేనే మీరు అందరికీ తెలుసు. ఓ 2 బండ్లు రోడ్డు మీద ఇలా పడితేనే మొత్తం ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. మరి 52 బండ్లు మరి ఏ రోడ్డు మీద ఇలా పెట్టాలో, మరి ఆర్సీఐ రోడ్లో మరి ఒకసారి వీళ్ళు అవసరం అనుకుంటే మొత్తం 52 బండ్లు ఇటుకెళ్ళి దాకా ఇలా పెడతారు. రోజు మొత్తం మరి బండ్లాన్ని మొత్తం ట్రాఫిక్ అనేది జామ్ అయ్యి మరి ఎన్ని ఇబ్బందులు పడతారు. అవి అన్నీ మనం ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి చెరువుల రక్షణగా మరి వాస్తవంగా మనం ప్రాంతాన్ని మొత్తం మురికి నీరు అనేది తీసేసి మరి మన మంచినీళ్లు చేర్చే విధంగా ట్రంక్ లైన్ నిర్మాణం చేస్తారని చెప్పేసి కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ నిర్మాణము జరగలేదు. అది త్వరలో మరి నిర్మాణం చేస్తే కానీ ఈ యొక్క మీర్పేట ప్రాంత వాసులందరూ కూడా ఈ యొక్క దోమల బెడద నుంచి ఇవన్నీ కూడా వాళ్ళకు విముక్తి చెందుతుంది అని చెప్పేసి కూడా మరి ఆ ట్రంక్ లైన్ తొందరగా నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి వీళ్ళందరూ కూడా న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాము, విరమించేది లేదు. ఈ యొక్క మా అవసరం అనుకుంటే ఇప్పుడు ఇది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి, అదేవిధంగా కేటీఆర్ దగ్గరికి తీసుకెళ్లి కూడా వీళ్ళకు న్యాయం జరిగే విధంగా మేము పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సంద చెరువులో ఒక 3-4 ఎకరాలు కబ్జాకు గురై ఉన్నది. ఇదన్నా ఇక్కడ డీసీఎంలు పెట్టుకొని పార్కింగ్ వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు.
ఏదో జినజావనం సాధిస్తున్నాం మేము.
కానీ అక్కడ ఏమీ లేదు, కబ్జాలో ఉన్నది. అది కబ్జాలో ఉన్నది. ఆ ప్రాంతాన్ని నీకు చేతనైతే ఆ కబ్జా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని అక్కడ ఈ యొక్క నిర్మాణాలు చేపడితే మరి అక్కడ జిల్లాలు కూడా రోడ్డు పోయి 100 మంది కుటుంబాలు ఆడ కూడా రోడ్డున పడుతున్నారు. వాళ్లకు ఈ బడంగపేటలో రోడ్లో పోయే ఇళ్లలో అందరూ కూడా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అక్కడ కబ్జాదారులని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని వాళ్ళందరినీ కూడా నిజ నిర్ధారణ కమిటీ చేసి ఆ కబ్జా కోర్లు ఎవరైతే ఉన్నారో మరి అలా నిన్న తీగల కృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడిండ్రు, అది సమంజసమే. ఎందుకంటే కబ్జాలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా ఇలా కబ్జాలు కబ్జాలు కబ్జాలు. వెంబడి వచ్చినటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో ముఖ్య అనుచరులు మరి టీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి వాళ్ళందరినీ తొక్కిపడేసి ఎవరైతే వారు వెంబడి కాంగ్రెస్ పార్టీ నుంచి అలా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అలా ఈ యొక్క కబ్జాలు చేయమని చెప్పి అలా మంత్రి గారు చెప్పి కూడా మేము కేసీఆర్ కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క అన్యాయాన్ని, అక్రమాన్ని, ఈ యొక్క భూ కబ్జాలని అన్ని కూడా మేము కూడా అరికడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన చదువుల మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నిన్ననే చూస్తాం మనము, ఒక మన స్కూల్ పాఠశాలలను కూడా వదలకుండా కబ్జాలు చేస్తున్నారంట ఇలా టీఆర్ఎస్ నాయకులుగా. మరి మేము ఇలా టీఆర్ఎస్ పార్టీని ఇలా బస్టు పట్టిస్తా ఉన్నారు. మొదటి నుంచి ఇలా టీఆర్ఎస్ పార్టీని మహేశ్వరం నియోజకవర్గంలో నిలబెట్టింది నేను, మరి మా ఒక ఉద్యమకారులు. అదేవిధంగా నేను 2014లో పోటీ చేసి 45,000 ఓట్లు వచ్చినటువంటి నేను మరి అలా మమ్మల్ని పట్టించుకుండా పాపన పోకుండా మరి ఇలాంటి కబ్జాలు చేసుకుంటూ మా పార్టీని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మేము సీఎం కేసీఆర్ గారి దగ్గరికి, అదేవిధంగా మన కేటీఆర్ దగ్గరికి తీసుకెళ్లి దీనిపై మరి నిజ నిర్ధారణ కమిటీ వేసి వీళ్ళందరినీ కూడా మనము రక్షించాలి. ఎందుకంటే చాలా మంది బాధితులు ఇలా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా అండగా మేము నిలబడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. కబ్జాకు గురైనటువంటి ఈ యొక్క స్కూల్ని మరి స్కూల్ పక్కనే 161 సర్వే నెంబర్ ఉంది జిల్లాలగూడలో, అక్కడ ఎకరా 13 గుంటల ల్యాండ్ కబ్జాలు చేసినటువంటి వ్యక్తి తీగల విక్రమ్ రెడ్డి, డిప్యూటీ మేయర్. మరి ఆ ప్రాంతంలో స్కూల్ కట్టించాలి, కాలేజ్ కట్టించు, కానీ ఎక్కడో మారుమూల అక్కడ అంగన్వాడీ దగ్గర పోయి అక్కడ చిన్న చిన్న గల్లీలలో పోయి కట్టిస్తున్నావు కదా, నువ్వు నీ అండా లేకుండా ఈ యొక్క కబ్జాకు గురి కావడము ఇంపాసిబుల్. 2019లో గవర్నమెంట్ ల్యాండ్ అని కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఈ యొక్క ఎకరా 13 గుంటలు 161 సర్వే నెంబర్ జిల్లాలు కూడా. మరి ఆ ప్రాంతంలో ఇలా యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి మరి అలా నువ్వు అక్రమానికి పాల్పడి వాళ్లకు ప్రోత్సహించినటువంటి మరి మీరు మరి ఎంతవరకు ఇది కరెక్ట్ అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇలాంటి అక్రమాలు కబ్జాలు ఆర్సీఐ రోడ్లో కూడా మన పహాడీ షరీఫ్లో కూడా 30 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ని మరి ఓవైసీ గారి అండర్తోటి ఈ యొక్క 100 ఎకరాల వెంచర్ల మరి అవి కలిపినటువంటి చరిత్ర మీది. ఎందుకంటే నిన్న వాస్తవంగా తీగల కృష్ణారెడ్డి గారు మాట్లాడింది కూడా నిజంగానే అది వాస్తవమే. ఎందుకంటే ప్రతి దగ్గర ఎక్కడ చూసినా మహేశ్వర నియోజకవర్గం వారీగా ఎక్కడ చూసినా కబ్జాలే కబ్జాలు కబ్జాలు, భూ కబ్జాలు భూ కబ్జాలు భూ కబ్జాలు.
ఇంతకు ఏ పార్టీ చేస్తుంది మరి?
మా ఒక మంత్రి గారు చేస్తున్నారని చెప్పేసి కులా చెప్తున్నాం కదా. నిన్న ఆల్రెడీ మా ఒక తీగల కృష్ణారెడ్డి గారు కూడా నిన్న చెప్పారు, మేము కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీని బస్టు పట్టించడానికి వచ్చింది ఆమె. కాంగ్రెస్ పార్టీ నుంచి అలా టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆదుకుంటామని రాలేదు, బస్టు పట్టించడానికి అలా నాశనం చేయడానికే ఇలా టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఎందుకంటే చూస్తా ఉన్నాం మనము, ఆర్కేపురం ఓడిపోయింది, సరూర్ నగర్ ఓడిపోయింది, తర్వాత నిన్న మొన్న కూడా చైర్మన్ పోయిండు, మరి నిన్న మొన్న మన బడంపేటలో మేయర్ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరుగుతుంది. అంటే ఇలా మన అసమర్థత ఎంత ఉందో, నువ్వు ఏ విధంగా బస్సు పట్టేయడానికి ఏ విధంగా చేయడానికి వచ్చావో అందరికీ అర్థమవుతా ఉన్నది. మరి ఇవన్నీ కూడా మనము సరైన మార్గంలో తీసుకెళ్తా కానీ టీఆర్ఎస్ పార్టీని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నది. మరి మేము ఇలా టీఆర్ఎస్ పార్టీ కాపాడుకోవడానికి మేము ఎల్లవేళ ముందుంటాం. మా ముఖ్యమంత్రి గారి దగ్గరకు, కేటీఆర్ దగ్గర కూడా వెళ్ళి ఈ యొక్క భూ కబ్జాల పైన, అదేవిధంగా ఈ చెరువుల పరిరక్షణ పైన ట్రంక్ లైన్ ఇమీడియట్లీ ఏర్పాటు చేస్తే కానీ ఈ యొక్క ప్రాంతంలో 2 లక్షల జనాభా ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి వాళ్ళందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ యొక్క 200 కుటుంబాలు డీసీఎం వాళ్ళకు కూడా తప్పకుండా న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. వీళ్ళ ఎంబడి మేము ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే అవసరమైతే కేటీఆర్ గారికి ఫోన్ చేసి ఇప్పుడే ఈ విషయాన్ని కూడా మేము అందరం కూడా విలేకరుల ముందే ఇప్పుడే ఫోన్ చేసి ఇప్పుడే వాళ్ళకు ఈ సమస్యను కేటీఆర్ గారికి దృష్టికి ఇప్పుడే చెప్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.